కాశీలో మనం మెయిన్ గా చూడాల్సింది నైట్ గంగా హారతి. దానికోసం అయితే గంగా నది దగ్గరికి అయితే వచ్చాం. పక్కనే మణికర్ణిక ఘాట్ అయితే ఉంది. అక్కడ శవాలను అయితే కాలుస్తా ఉంటారు. ఇక్కడ 24 అవర్స్ అయితే కాలుస్తూనే ఉంటారంట శవాలను. ఆ చుట్టుపక్కల కానీ అక్కడ చచ్చిపోయిన వాళ్ళని కానీ ఇక్కడైతే కాలుస్తారంట. కానీ చూడగానే కొంచెం భయం వేసింది, దగ్గరికి అయితే వెళ్ళలేదు, జూమ్ చేసి అయితే చూపిస్తున్నా. గంగా నదిలో మణికర్ణిక ఘాట్, హరిశ్చంద్ర ఘాట్ దగ్గర అయితే మనకు శవాలను అయితే కాలుస్తారు. ఇవి కొంచెం దూర దూరంగా ఉంటాయి, అంటే వాటికి రెండింటి మధ్య డిస్టెన్స్. ఇక్కడ నిజంగా శవాలను కాలుస్తే శివుడైతే సాక్షాత్తు మోక్షం అయితే ప్రసాదిస్తాడని అయితే వాళ్ళ నమ్మకము. ఇంకా మేమైతే అక్కడి నుంచి బోట్ అయితే ఎక్కినాము. ఇంకా బోట్ చార్జెస్ అయితే ఒక్కొక్కరు ఒక విధంగా చెప్తారు, కొంతమంది ఎక్కువ చెప్తారు. ఒక పర్సన్కి వచ్చేసి 200 అంటారు, కానీ ఒక్కొక్కరు అయితే 50 రూపీస్కి అయితే ఎక్కించుకుంటారు. మేమైతే 200కి మొత్తం అయితే ఎక్కినాం 5 మందిమి. ఇంకా చాలా బెస్ట్ అనిపించింది, ప్రైస్ అయితే రీజనబుల్ అనిపించింది. ఒక్కొక్కరు అయితే 200 పెట్టి ఎక్కిండ్రు, దానితో పోలుస్తుంటే ఇది బెస్ట్ అనిపించింది. ఇంకా అక్కడి నుంచి అయితే గంగా నది అయితే.